ఇక్కడ నేను కేవలం దేవుని కృప ఇక్కడ నుంచున్నా, మీకంటే గొప్ప కాదు. అవకాశం ఇచ్చాడు, వాడుకుంటున్నాం, అంతకుమించి ఏమి లేదు. నేనే గొప్ప, నా మాట వినాలి, నో నో, దేవుడి మాట వినాలి. అందరూ ఎవరి మాట వినాలా? అందరూ ఎవరికి లోబడాలా? ఎవరి మీద ఆధారపడాలా? ఎవరి సహాయం కొరకు చూడాలా? నిన్ను ప్రొటెక్ట్ చేసేది ఎవరు? యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాసము. నేను ఎంత ప్రయత్నించే వ్యర్థమే. దేవుడు కట్టాలా నీ గృహాన్ని? కట్టాలంటే నువ్వేం అడగాల? దేవునికి మహిమ కలుగునుగా. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయు వారు మేల్కొని ఉండుట. పట్టణం అంటే ఎవరు? మనమే. ఆయన కాపలా కాయిపోతే ఎంతమందైనా షూట్ చేసి వెళ్ళిపోతారు, అవునా కదా? దేవుడు కాపుదలు ఉండాలా వద్దా? దేవుడు అన్యాయస్తుడా? ఆయన వాద్యమాడేవాడు కాదు. నీతో వాద్యమాడాడు దేవుడు. నువ్వు అట్టా, నువ్వు అట్టా, అప్పుడు అట్టా, ఇట్టా, నో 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 నో, అప్పుడు అట్టా ఆ పాపం చేసావు కాబట్టి నీకు నేను చేయను. నువ్వు చిన్నపిల్లవాడు ఆయన ఏమన్నా అర్థమవుతుందా? నువ్వు ఎట్టున్నావు కదా అందుకు నేను చేయను అంటాడా? నా ఎద్దకొచ్చు అని నేను ఎన్నడను. ఆయన వచ్చింది ఎవరి కోసం? పాపుల కొరకు వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. సమరయ స్త్రీని కరుణతో బ్రోచిన సచ్చరితుడవు. అవునా కదా? ఎవరి కోసం వెళ్ళాడు? సమరయ స్త్రీ. ఊళ్ళో ఎలీషా రావని. అందుకే జ్ఞానం ఉండాలా. మనం ఎలియే దేవుడిని, నువ్వు ఎలేసుడోడే నాకు కావాలంటాడు దేవుడు. అందరు చెదరించుకుంటారు జక్కయ్యని, దేవుడు మాత్రం ఆయన ప్రేమిస్తున్నాడు. సేనాని దయ్యం పట్టినోడి సమాధిలో పడేశారు, అందరు వెలివేశారు. ఆయన కోసం యేసు ప్రభు వారు వెళ్తున్నారు. ఇప్పుడు ఈ జ్ఞానం ఉండాలా వద్దా? ఉండాలొద్దా? నీ పక్కన పాత బట్టలు వేసుకుని కూర్చున్నాడు, చేదరించుకున్నావు అనుకో నువ్వు, ఆ ప్లేస్లో నిన్ను పుట్టిస్తే ఒకసారి ఊహించుకోండి, చెప్పాలా? నీ పక్కన నల్లగా కూర్చొని ఉన్నారు ఒకళ్ళు, నువ్వు తెల్లగా ఉన్నావు, ఇచ్చి అన్నావు అనుకో, ఆ ప్లేస్లో నిన్ను పుట్టిస్తే ఆ నల్లపు నీకు ఇస్తే చెప్పాలా? ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోండి ఒకటి. అవునా కదా? నువ్వు హైట్ ఉన్నావు, పొట్టికున్నారు, చిచ్చి అన్న పొట్టికుంది అంటే నిన్ను పొట్టోని చేస్తే చెప్పాలి. ఏది దుబ్బగా ఉందంటే నిన్ను నువ్వు అదే దుబ్బతనం వస్తే నీకు తెలిసిద్ది అదేంది, అవునా కదా?
టైం వేస్ట్ చేయదు ఈరోజు నేను చెప్తున్నా. దేవుడు చెప్తున్నా, వాద్యమాడేవాడి కాదు నేను, తృణీకరించే దేవుడు. ఖైదులో ఉంచబడిన నా బిడ్డలు నేను లేపుతా. నేను మీ కొరకు పుట్టా, మీ కొరకు చనిపోయా, మీ కొరకు తిరిగి లేచా, మీ కొరకు రానయ్యున్నా. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించా. విడవని ప్రేమ, అగాపే ప్రేమ, హద్దులు లేని ప్రేమ, ఆఖరి రక్తపు బొట్టు వరకు చిందించిన శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను మిమ్మలను విడువక, విడువక, చూసారా, విడువక మనల్ని విడిచిపెట్టే దేవుడు. నమ్ముతున్నారా? క్లెయిమ్ చేయండి ఇవన్నీ. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, మన పాపాలను జ్ఞాపకం చేసుకోడు, మనతో వాద్యమాడు, ఆయన అన్యాయస్తుడు కానే కాదు, ఆయన పక్షపాతి అంతకన్నా కాదు. ఆకాశం వైపు నా కన్నులు ఎత్తుతున్నాను అని. ఇప్పుడు నిన్ను కరుణించు వరకు ఎవరి వైపు తిరగాల? దేవుని వైపు. చూడండి, 4 పాయింట్లు చెప్తాను, 3 చూద్దాం. కీర్తన 6:2 చదువునా. కీర్తన 6:2.
యెహోవా, నేను కృశించి ఉన్నాను,
నేను కృషించి ఉన్నాను.
నన్ను కరుణించుము.
అబ్బా, దేవునికి మహిమ కలుగును. ఇప్పుడు నువ్వు కృషించిపోతే ఎవరిని కరుణించమని అడగాల? చెప్పాలి. ఇప్పుడు ఎవరికైనా చెప్పొచ్చా జనాలకి? వాళ్ళు ఏమైనా ఆర్చేవాళ్ళ, తీర్చేవాళ్ళ? చెప్పాలి. ఎవరి వైపు చెప్పాలా? నేను కృషించి ఉన్నాను ప్రభువా, నన్ను కరుణించు. ఆయన కరుణించు వరకు మన కన్నులు ఎవరి వైపు చూడాలా? ఎవరి కోసం పుట్టాడు? ఎవరి కోసం చనిపోయాడు? ఎవరి కోసం తిరిగి లేచాడు? ఎవరి కోసం తిరిగి రానయ్యన్నాడు? ఇవన్నీ ఇప్పుడు నువ్వు మెన్షన్ చేయాలా వద్దా? ఆయన జ్ఞాపకం చేస్తూ ఉండాలా వద్దా? నీ ఆశీర్వాదం నువ్వు పొందుకుంటావా లేదా? కృషించిపోయి ఉన్నావా? నువ్వు ఆయన కరుణించమని అడుగు. చూద్దాం రెండోది, అసలు ఎవరు అడగమన్నారు ఈ మాట? చూద్దాం. కీర్తన 119:58. ఎవరు అడగమంటున్నారు ఫస్ట్ తెలుసుకోవాలి ఈ సంగతి. 119:58.
కటాక్షముంచుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలు కొనుచున్నాను. నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము.
దేవుడే చెప్తున్నాడు, నన్ను కరుణించని అడగండి రా స్వామి అని. ఏంటన్నా నాకేం చూడాలా? నన్ను కరుణించని నన్ను అడుగు అని ఎవరు చెప్తున్నారు? ఇప్పుడు నువ్వు కృషించిపోయిన పరిస్థితిలో ఎవరిని అడగాల? ఏమని అడగాల?
పై పైన అడిగితే అయిపోద్దా? గార్నిషా? లోతుకి వెళ్ళాలా వద్దా? చెప్పాలా? చెప్పాలి. ఇప్పుడు చికెన్ ఉడికిన తర్వాత ఏం చేస్తారు? మొత్తం కలపమంటారు. పై పై వేస్తారా? అన్నం కూడా ఏం చేస్తారు? కలపమంటారు. ఇందు మసాలా గిసాలా అంతా కావాలి కదా, కవరవాలి కదా నువ్వు. ఇప్పుడు నిన్ను కూడా దేవుడు అడుగుతున్నాడు, నువ్వు కృషించిపోయినావా? నువ్వు అడుగు, నన్ను అడుగు, నేను కరుణిస్తా. రెండోదిగా దేవుడు చెప్తున్నాడు, కీర్తన 31:9. కీర్తన 31:9.
యెహోవా, నేను ఇరుకున పడియున్నాను, నన్ను కరుణింపుము.
ఇరుకును పడి ఉన్నాను, అబ్బా, ఇరుకులో ఉంటే ఎవరిని అడగాల? విశాలతలోకి తీసుకొచ్చేది ఎవరు? ఎవరి వైపు చూడాలి? ఇప్పుడు చెప్పడం కాదు, సీన్లోకి వెళ్ళండి, లోతుల్లోకి వెళ్ళండి. ఆన్సర్ చెప్పి నేను పాస్ అయ్యా, పాస్ గారు కరెక్ట్, అబ్బా భలే చెప్పావన్నాడు. అవునా కదా? చాలు. ఆయన ముందు ఒప్పుకున్నాడు పాస్ అయ్యా అనుకో. నో నో నో, దేవుని దగ్గర పాస్ అవ్వాలి. ఎవరి దగ్గర పాస్ అవ్వాలా? ఇరుకులో నువ్వు దేవుణ్ణి అడగాల, ప్రభా ఇరుకులో ఉన్నానయ్యా, నన్ను విశాలతలోకి నడిపించు అని ఎప్పుడైతే కరుణించమని అడుగుతావు 100% నిన్ను దేవుడు. ఒకటి ఏమన్నాడు? కృషించిపోయిన స్థితిలో నువ్వు కరుణించమని అడగాల. రెండోది, ఇరుకులో ఉంటే ఏమడాలి? విశాలతలోకి తీసుకోమని కరుణించమని అడగాలి. చూద్దాం ఇక్కడ కీర్తన 41:4. కీర్తన 41:4.
యెహోవా, నీ దృష్టి ఎదుట నేను పాపము చేసియున్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము.
ప్రాణాన్ని ఇప్పుడు స్వస్థత లేకపోతే స్వస్థతకి ఏమని అడగాలి దేవుణ్ణి? కరుణించమని ఎవరిని అడగాల? వ్యాధి నుంచి నన్ను స్వస్థపరచు అని ఎవరిని కరుణించమని అడగాల? దేవుణ్ణి అడగాల. దేవునికి మహిమ కలుగును. ఒకటి కృషించిపోయినప్పుడు, రెండోది ఇరుకులో ఉన్నప్పుడు, మూడోది స్వస్థత లేనప్పుడు. చూద్దాం నాలుగోది కీర్తన 56:1.
దేవా, నన్ను కరుణింపుము, మనుష్యులు నన్ను మృంగివేయవలెనని ఉన్నారు.
మనుషులు మింగివేలన్నారయ్యా నన్ను, దినమెల్లా వారు పోరాడుచు.
దినమెల్ల వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు.
చూడు, దినమెల్లా మనుషులు. ఇప్పుడు మనతో ఎవరు ఫైటు? మనుషులతోటే, మనుషుల్లో ఉన్న దురాత్మలతో. ప్రతి మనిషిని ఎవరు మనిషే మనిషే. నచ్చపోతే చాలు సావు డప్పు. నచ్చపోతే ఏం చేది మనిషికి? నేను నిన్న అడిగా, అమ్మ నువ్వే కదా మంచిదని చెప్పావు, ఇప్పుడు ఏందమ్మా నువ్వు మళ్ళీ మంచి అన్నాలు అంటావు, నేను ఒప్పుకోనన్నా. ఆమె చెప్పింది ఎవరు మంచి అని చెప్పింది ఆమె, మళ్ళీ చెడు అని చెబుతుంది ఎవరు? సుగుణక్క చెప్పింది. Very దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు ఎవరితో పోరాటం? మనిషితోటే. మనుషుల్లో దూరుతుంది. దాన్ని చూడు, దాని స్టైలు, దాని మేకప్లు, దాని హెయిర్ స్టైలు, దాని నడక, దాని చెప్పులు, ఎట్టు ఇదే. ఇక దయ్యాలు దూరి ఏం చేస్తా ఉంటే మనుషుల్లో ఫైట్ చేస్తాం. ఒకడు బాగుంటే ఒప్పుకుంటుందా సైతాను? సొంత ఇల్లు ఉంటే అద్దె ఉన్న వాళ్ళు ఒప్పుకుంటారా? మంచి గుడ్డలు వేసుకుంటే మంచి గుడ్డలేని వాళ్ళు ఒప్పుకుంటారా? డబ్బులు బాగుంటే అప్పులు ఉన్న వాళ్ళు ఒప్పుకుంటారా? ద్వేషము మనుషుల మీద, మనుషులతో ఫైట్. ఒకటి శత్రువు, రెండోది దరిద్రం, మూడోది స్వస్థత, రోగం. ఇక్కడ చూద్దాం. ఇక్కడ స్వస్థత లేకుండా ఉన్నావా, నన్ను కరుణించమని అడగాలి. ఇక్కడ మనుషులు నన్ను అటాక్ చేయాలని చూస్తున్నారయ్యా. దయచేసి చూడండి, మనుషులు మిమ్మల్ని ఇబ్బంది పడితే దేవుడు ఒక మాట చెప్పాడు, ప్రభా నా మీద కీడు చేస్తున్న కాళ్ళు యేసుక్రీస్తు నామంలో బలహీనము అనండి, వాళ్ళ కాళ్ళు బలహీనమైపోతాయి. నా మీదకు లెగుస్తున్న చేతులు యేసుక్రీస్తు నామంలో అయ్యి బలహీనమైపోనుగా. నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న నోళ్ళు మూయబడునుగా కానండి, 100% మూయబడుతుంది. నాకు వ్యతిరేకమైన ఆలోచనలన్నీ క్యాన్సిల్ చేయండి యేసుక్రీస్తు నామం. డెఫినెట్గా ప్రతి మనిషికి మనుషుల అటాక్ ఉంటుంది, అవునా కదా? అవునా కదా? ఒక రాజకీయ నాయకుడు అంటే అందరు కాంగ్రెస్ పార్టీకి వేశారు ఓట్లు, వేయలేదుగా. అందరు టీఆర్ఎస్కి వేశారా? వేయలేదుగా. అందరు బీజేపీకి వేశారా? ఎవరిష్టం వాళ్ళది. అంటే ఏంది, ఒకళ్ళు బాగుంటే ఇంకోళ్ళు అటాక్ చేస్తూ ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు. అంటే ఎక్కడ ఫైట్ జరుగుతుంది ఈ రోజున? మనుషులతోటే. మనుషులు నన్ను అటాక్ చేయాలని చూస్తున్నారయ్యా, నన్ను కరుణించు, శత్రువుల నుంచి నన్ను విడిపించు అని అడిగారు. చూద్దాం ఫైనల్గా కీర్తన 69:20. కీర్తన 69:20.
నిందకు నా హృదయము బద్దలాయెను,
హృదయం బద్దలైపోయిందయ్యా.
నేను బహుగా కృశించియున్నాను.
అబ్బా,
కరుణించు వారి కొరకు కనిపెట్టుకొంటిని కాని.
హృదయం ఏమైపోయింది? బద్దలైపోయింది. నువ్వు నన్ను కరుణించు అని ఎవరు అడగాలి ఇప్పుడు? చెప్పాలా? ఎవరి కోసం ఇప్పుడు దీంతో ఏమి యాడ్ చేయాలా? నువ్వు నా కొరకు పుట్టావు, నా కొరకు చనిపోయావు, నా కొరకు తిరిగి లేచావు, నా కొరకు తిరిగి రానన్న యేసయ్యా, కృంగిపోయిన నన్ను, బద్దలైన హృదయాన్ని నన్ను కట్టు ప్రభా. విరిగి నలిగిన హృదయం దేవుడు అలక్ష్యము చేయడు. కృషించిపోయి ఉన్నాను ప్రభా, నన్ను కరుణించయ్యా. ఇరుకులో ఉన్నానయ్యా, నన్ను కరుణించయ్యా. అయ్యా వ్యాధితో ఉన్నానయ్యా, నన్ను కరుణించయ్యా. మనుషులు నా మీద అటాక్ చేస్తున్నారయ్యా, నన్ను కరుణించయ్యా. అయ్యా నా హృదయం బద్దలైపోయిందయ్యా, నన్ను కరుణించు. నా కొరకే పుట్టావు కదా, నా కొరకే చనిపోయావు కదా, నా కొరకే తిరిగి లేచావు కదా, నా కొరకు రానన్నావు కదా అయ్యా, నన్ను తృణీకరించిన దేవా. ఖైదులో ఉంచబడిన తన వారిని ఏం చేస్తాడు దేవుడు? విడిపిస్తాడు. తృణీకరించే దేవుడు వాద్యమాడే దేవుడు కాదు, న్యాయము తీర్చే దేవుడు, పక్షపాతి కానీ కాదు. అసలు నీ ఆశీర్వాదం నీకుంది. టైం వేస్ట్ చేయొద్దు దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ.
కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడ పెట్టాలా? నేను చాలామంది దైవజనులే, మీరు ఎందుకు ఇలా బ్లెస్ అయినా అడిగేవాడిని. ఏదో అసలు మేము వాక్యమే, వేరే మైండ్ ఉండదు మాకు. అసలు వేరే వాళ్ళు చూస్తే ఏమనిపించింది అంటారు. ఒక అతను మా ఇంటి దగ్గర 2 చర్చిలు కొనేసాడు. ఆ పిల్లోడు ఎప్పుడు కూడా అచ్చగా దేవుడు దేవుడు దేవుడు, వాళ్ళు ఎన్న వదిలేసాడు సార్ అంటాడు. ఆడు అట్ట అంటాడు, ఏ వదిలేసాడు చర్చిలో, ఏ వదిలే క్షమించిందే అంటాడు. అర్థమైందా? పట్టించుకోడు. వింటున్నారు? అర్థమైందా? పొద్దున 7ంటికి మా ఇంటి ముందు కారు పెట్టాడు. నేను షాక్ అయిపోయాను. ఓన్ చర్చి కొనేశారు. అది అసలు ఎవరు పట్టించుకోడు, దేవుడు దేవుని వాక్యం చెప్పుకుంటూ పోతూ ఉంటాడు అంతే. వింటున్నారా? ఎప్పుడైతే గాసిప్స్ వాడట్ట అయిపోయింది, ఇక దయ్యం దూరిపోయింది, ఇక నువ్వు బయటికి రానే రావు. వాక్యానికి విరుద్ధమైనటువంటి లక్షణం నీలో ఉందా, ఆటోమేటిక్ నువ్వు అంతే కొలాప్స్.